ప్రతి ఉదయం సరిగ్గా ఆరున్నరకి రవి లేచేవాడు. వెళ్లాల్సిన ఉద్యోగం ఉందని కాదు, కాని క్రమశిక్షణను మర్చిపోవద్దని. ఇరవై ఏడేళ్ల వయస్సులో అతడు మూడు సంవత్సరాలుగా నిరుద్యోగిగా ఉన్నాడు. అతని డిగ్రీ సర్టిఫికేట్ అల్మారాలో చక్కగా మడిచిపెట్టబడి ఉంది. కాలం గడిచే కొద్దీ ఆ సర్టిఫికెట్ మెరుపు తగ్గినట్టే తల్లిదండ్రుల కళ్లలో ఆశ కూడా తగ్గిపోతున్నట్టుగా అనిపించేది. రవి ఒంటరిగా కాదు, అతని స్నేహితులు సమీర్, కిరణ్, ఆయేషా అందరూ ఒకే పరిస్థితిలో ఉన్నారు. చదువులు వేరు, కాని గమ్యం ఒకటే. ప్రతివారం బస్టాండ్ దగ్గర టీ కొట్టులో కలుసుకుని ఉద్యోగ నోటిఫికేషన్లు, పరీక్షల తేదీలు, లోపల దాచుకున్న భయాలను పంచుకునేవారు. ప్రపంచానికి వాళ్ళు ఉద్యోగం లేనివాళ్లు. కాని వాళ్ల ప్రయత్నాలు ఎవ్వరికీ కనిపించవు. రిజెక్షన్లు సాధారణమయ్యాయి. మిమ్మల్ని ఎంపిక చేయలేకపోయాం అని ఈమెయిల్సు ప్రతిసారీ ఇంకా బరువుగా అనిపించేవి. బంధువులు ఏదైనా పని చూసుకో అనేవారు. పక్కింటివాళ్లు మాటలు వేసేవారు. సోషల్ మీడియా మరింత బాధ కలిగించేది. స్నేహితుల ఆఫీస్ సెల్ఫీలు, ప్రమోషన్లు, ట్రిప్ ఫోటోలు. రవి మనసులో ఒకే ప్రశ్న: నేను జీవితంలో ఆలస్యమయ్యానా, లేక తప్పిపోయానా? ఒకరోజు మరో ఇంటర్వ్యూ ఫెయిలైన తర్వాత రవి ఇంటికి వెళ్లలేదు. అలా నడుస్తూ పట్టణం అంచున ఉన్న అర్ధాంతరంగా ఆగిపోయిన రోడ్డుకు చేరాడు. చీకటిలో కార్మికులు రాళ్లు వేసుకుంటూ పనిచేస్తున్నారు. అక్కడున్న ఓ వృద్ధుడన్నాడు, ఈ రోడ్డును పదేళ్ల క్రితమే ప్లాన్ చేశారు. డబ్బులు, వానలు, రాజకీయాల వల్ల ఆలస్యమయింది. కాని ఇప్పుడు కడుతున్నారు. ఆలస్యమయిందని రోడ్డుకి ఉపయోగం తగ్గిపోదు. ఆ మాట రవిని కదిలించింది. మరుసటి రోజు ఏదో మారింది. బయట కాదు, లోపల. రవి తన స్నేహితుల్ని పిలిచి అన్నాడు, మోటివేషన్ కోసం ఎదురుచూడొద్దాం. ఫలితం ఆలస్యమైనా kramasikshanaతో ముందుకు వెళుదాం. వాళ్లు చదువునే ఉద్యోగంలా తీసుకున్నారు. నిర్ణీత సమయం, వారపు లక్ష్యాలు, నిజాయితీగా ప్రయత్నం. నెలలు గడిచాయి. మాయాజాలం ఏమీ జరగలేదు. అదే ఒత్తిడి, అదే అనుమానాలు. కాని మానసికంగా వాళ్లు బలంగా మారారు. రవి సాయంత్రం పిల్లలకు ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాడు. డబ్బు కోసం కాదు, ఆత్మవిశ్వాసం కోసం. ఆయేషా ఆన్లైన్లో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంది. సమీర్ రెండు మార్కులతో పరీక్షలో ఫెయిలయ్యాడు. అయినా వదల్లేదు. కిరణ్ పద్నాలుగు రిజెక్షన్ల తర్వాత చిన్న ఇంటర్న్షిప్ సాధించాడు. తర్వాత నెమ్మదిగా మార్పు మొదలైంది. సమీర్ ఒక పోటీ పరీక్ష క్లియర్ చేశాడు. కిరణ్కు ఫుల్ టైం ఉద్యోగం వచ్చింది. ఆయేషా ఫ్రీలాన్సింగ్ మొదలుపెట్టింది. ఒక ఉదయం రవి మెయిల్ ఓపెన్ చేశాడు. ఈసారి రిజెక్షన్ కాదు, ఆఫర్ లెటర్. నమ్మలేక మూడుసార్లు చదివాడు. ఏళ్ల తర్వాత అదే టీకొట్టు ఉంది. కాని మాటలు మారాయి. ఓటముల గురించి కాదు, ప్రయాణాల గురించి. అక్కడికి వచ్చే చిన్నవాళ్లకు రవి ఒక్కటే చెప్పేవాడు. నిరుద్యోగం మీ గుర్తింపు కాదు, అదొక దశ మాత్రమే. మీరు వెనుకబడలేదు, మీరు ఎక్కువగా సిద్ధమవుతున్నారు.
పదేళ్ల తర్వాత కట్టిన రోడ్డులా వాళ్ల జీవితాలు కూడా నేరుగా సాగలేదు. కాని ముందుకు కదిలిన తర్వాత.